అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు రవలి. ఈ కథ రాసిన వారు కేకే భాగ్యశ్రీ గారు. ఇక కథ విందామా? సూరి, ఫ్లైట్ గంట లేటట, నువ్వేం తొందరపడనక్కర్లేదు, నిదానంగా బయలుదేరు, బాంబే నుండి రవలి ఫోన్ చేసింది. తనని రిసీవ్ చేసుకునేందుకు ఎయిర్పోర్ట్కు బయలుదేరుతున్న నేను ఆ ఫోన్ కాల్తో కాస్త నెమ్మదించాను. తాపీగా డ్రెస్ చేసుకుని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాను. టిఫిన్ పెడుతున్న అమ్మతో, అమ్మ రవలి వస్తుంది కదా, తనకిష్టమైనవన్నీ చేసి పెట్టు, ముఖ్యంగా ఉల్లికాడల తీయ పులుసు గుర్తు చేశాను. పెద్ద నీకొక్కరికే ఉంది అంతోటి కూతురు, పొద్దున్నే సీతాల చేత తెప్పించానులే, అమ్మ నవ్వింది మురిపంగా. అవును, రవలి లాంటి బంగారు తల్లి నాకు మాత్రమే ఉంది అన్నాను అర్ధత నిండిన స్వరంతో. అమ్మ నా తల నిమిరింది లాలనగా. ఆమె చేతి స్పర్శ ఏదో కొత్త ఉత్తేజాన్ని నింపింది నా శరీరంలో. ఒక స్పర్శ చాలు అలసిపోయిన మన శరీరాలను సేద తీర్చడానికి. గబగబా టిఫిన్ తినేసి కారు తీశాను. దారి పొడుగునా రవలి సంబంధించిన ఆలోచనలే. తను నా సునంద కూతురు, సునంద నా ఆరో ప్రాణం. ఆమె ఈ లోకంలోంచి నిష్క్రమిస్తూ నాకు అందించిన అపురూప బంధం రవలి. నా జీవితంలో స్తబ్దతను మటుమాయం చేసి చైతన్యం నింపిన చిన్నారి నేస్తం. నేను ఎయిర్పోర్ట్కి ఎంటర్ అవుతున్నాను. అప్పుడే ఫ్లైట్ ల్యాండ్ అవుతుంది. ఒక్కొక్కరుగా దిగి వస్తున్న ప్రయాణికులను చూస్తూ రవలి కోసం ఆతృతగా చూడసాగాను. 100 మందిలో ఉన్న తక్షణం గుర్తుపట్టగలిగే ప్రత్యేకమైన అందం రవలిది. అచ్చం సునంద పోలికే. నా నిరీక్షణను భగ్నం చేస్తూ ఆఖరణ కనిపించింది రవలి. అసలే పచ్చటి మనిషి మరి కాస్త రంగు తేలి నిండుగా కనిపిస్తుంది. హాయ్ సూరి, ఏంటలా చిక్కిపోయావు? నా మీద బెంగతో అన్నం సరిగా తినడం లేదా? పరిశీలనగా చూస్తూ నన్ను అల్లుకుపోయింది. నాకేం, బాగానే ఉన్నాగా, ఆంధ్రావనికి స్వాగతం అంటూ నా చేతిలోని ఫ్లవర్ బొకేను ఆమెకు అందించాను. Thanks Suri, నా బుగ్గ మీద సున్నితంగా ముద్దు పెట్టింది రవలి. చదువు పూర్తయిందిగా Ravali, what next? Car drive చేస్తూనే అడిగాను. విశ్రాంతిగా వెనక్కి వాళ్తూ, ఇంకా ఏం డిసైడ్ చేసుకోలేదు సూరి, చెప్పింది రవలి అలసటగా కళ్ళు మూసుకుంటూ. రవలి ఇండియాలో MBBS పూర్తి చేసి పై చదువులకి అమెరికా వెళ్ళింది. ఆప్తాల్మాలజీలో స్పెషలైజేషన్ చేసి తిరిగి వచ్చింది. తప్పకుండా తన చేత ఐ హాస్పిటల్ పెట్టించి బీదబిక్కకి సేవ చేయాలన్న తలంపుతో ఉన్నాను నేను. తన యాంబిషన్ ఏమిటో అసలు రవలిని అమెరికా పంపడమే నాకు ఇష్టం లేదు. కానీ పిల్లల అభివృద్ధికి పెద్దలు ఆటంకంగా మారకూడదని ఒప్పుకున్నాను. 2 ఏళ్ళు తనను వదిలి ఎలా ఉన్నానో నాకే తెలియదు. ఆలోచన మధ్యలో ఇల్లు చేరాము. నానమ్మ తాతయ్య అంటూ కారు దిగుతూనే అమ్మా నాన్నలను చుట్టుకుపోయింది రవలి. జడివానలా ఆమె కురిపిస్తున్న ముద్దుల దాటికి సతమతమయ్యారు వాళ్ళు.
ఏమే బడవా, ఈ తాతయ్య అప్పుడే మూడు కాళ్ళ ముసలాడైపోయాడు అనుకున్నావా? రవలి తెచ్చిన చేతికర్ర వైపు గుర్రుగా చూస్తూ అడిగారు నాన్న. నిత్యం వ్యాయామం చేసే ఉక్కు శరీరం ఆయనది. ఎవరైనా తనని వయసు మళ్ళిందని గుర్తు చేస్తే అస్సలు సహించలేరు. నీ మోకాళ్ళ నొప్పులు ఎలా ఉన్నాయి నానమ్మ? అమ్మను ప్రశ్నించింది రవలి. ఆ మాట ఎందుకు అడుగుతావులే తల్లి, వచ్చే వయసా పోయే వయసా? అయినా మీ నాన్నకి తోడు నువ్వు ఒక డాక్టర్వి వచ్చి చేరావు కదా, ఇక నాకేం భయం మూలుగుతూనే మురిపంగా అంది అమ్మ. ఆమె అభిష్టం మేరకే రవలిని డాక్టర్ని చేశాను. నా సునంద మనోవాంఛను అనుసరించి నేను డాక్టర్ని అయ్యాను. పోనీ తల్లి, మీ నానమ్మ ముసలిదైపోతుంది, నీకు ఇంకొక నానమ్మని తెమ్మంటావేంటి? హాస్యాలు ఆడాడు నాన్న. అయ్యో సంబడం, ముదిమికి ముచ్చట్లని అదొకటే తక్కువ, అక్కడికి మీరేదో బాలకుమారుడైనట్లు అమ్మ వెటకారంగా చేతులూపింది. వాళ్ళిద్దరి గిల్లి కజ్జాలకి గలగలా నవ్వుతున్న రవలి స్వేచ్ఛగా ఊరికే జలతరంగిణిలా అనిపించింది. అదే నవ్వు, సునంద నవ్వు, ఎంత బాధలో ఉన్నా సేద తీర్చే నవ్వు అప్రయత్నంగా నా కళ్ళు చెమర్చాయి. ఏయ్ సూరి, అమ్మ గుర్తొచ్చిందా? అడిగింది రవలి ఆప్యాయంగా. అవునన్నట్టు తలూపాను. నా వీపు నిమిరింది రవలి లాలనగా. రావే తల్లి, స్నానం చేసి నాలుగు ముద్దలు తిందువు గాని. మీ నాన్న దగ్గరుండి మరీ నీకు ఇష్టమైనవన్నీ చేయించాడు. ఇన్నాళ్ళు దేశం కాని దేశంలో అడ్డమైన గడ్డి తిని నాలుక మీద చెట్లు మొలుసుంటాయి. రవలిని లోపలికి తీసుకెళ్ళింది అమ్మ. రవలి వచ్చి నెల రోజులైంది. ఈ నెలలలోనూ ఇంటి స్వరూపమే మారిపోయింది. ఆమె లేని ఇన్ని రోజులు మూగమైన లోగిలి నేడు కిలకిలా నవ్వులతో కేరింతలతో మారుమోగిపోతుంది. అమ్మా నాన్నల ఆనందానికి అంతే లేదు. చైతన్య స్రవంతి లాంటి రవలి సాన్నిహిత్యాన్ని ఎంతో ఇష్టంగా అనుభవిస్తున్నారు వాళ్ళు. అమ్మ పేరు మీద హాస్పిటల్ పెట్టి పేదవారికి సహాయపడాలనుంది సూరి. రవలి తన మనసులోని మాట చెప్పినప్పుడు నా ఆశయం తన అంతర్యం ఒకటేనని మురిసిపోయాను. ఆమె కోరిక మేరకు తగిన స్థలం కొని హాస్పిటల్ నిర్మాణం ప్రారంభించాను. రవలి పొంగిపోయింది. మళ్ళీ జన్మంటి ఉంటే నీ కడుపున పుట్టాలి సూరి అంది నన్ను పట్టుకుని ఏడ్చేస్తూ. రవలివన్నీ సునంద భావాలే. ఆమె రక్తాన్ని పంచుకు పుట్టడం వలన జీన్స్ ద్వారా సంక్రమించిన సుగుణాలు కొన్నైతే, ఆ పెంపకంలో రంగరించి పోసిన ఆదర్శాలు మరికొన్ని. జాలి, దయ, మానవత ఇత్యాదులన్నీ కలిపి పోతపోసిన సువర్ణ ప్రతిమ రవలి. నేను వెలిగించిన దీపం మరికొందరు వెలుగును పంచుతుందంటే అంతకన్నా ఆనందమేముంటుంది? రవలి ఈ మధ్య అదోలా ఉంటుంది, గమనించావా? ఆ రాత్రి భోజనాలు పూర్తయ్యాక నా గదిలో విశ్రాంతి తీసుకుంటూ ఉండగా వచ్చి అంది అమ్మ. ఏమోనమ్మా, నేను సరిగా చూడలేదు అన్నాను ఆశ్చర్యంగా.
ఆసుపత్రి నిర్మాణంలో తలమునకలుగా ఉన్న నేను రవలిని నిర్లక్ష్యం చేస్తున్నానా? ఈ భావన రాగానే వణికిపోయాను. నా బంగారు తల్లిని నిర్లక్ష్యం చేస్తానా? నెవర్! వెంటనే లేచి రవలి గదిలోకి వెళ్ళాను. తలుపు తోసుకుని లోపలికి వెళ్ళిన నన్ను చూసి, సూరి ఇంకా పడుకోలేదా? అడిగింది రవలి. అమ్మ చెప్పింది నిజమే, రవలిలో మార్పు కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది. జ్యోతుల్లా కలకలలాడుతూ వెలిగే ఆ నయనాలు నిద్రలేమి వలన నిస్తేజంగా మారాయి. చెక్కులు పీక్కుపోయాయి. ముఖం వాడిపోయింది. ఏంటి రవలి ఇలా అయిపోయావు? సారీరా కన్నా, పని ఒత్తిడిలో నీ గురించి పట్టించుకోవడం లేదు ప్రేమగా దగ్గరికి తీసుకున్నాను. నో నో, అదేం లేదు సూరి, నేను బాగానే ఉన్నానే నవ్వడానికి ప్రయత్నించింది రవలి. ఆమె నా నుండి ఏదో దాచాలని ప్రయత్నిస్తున్నట్టుగా అనిపించింది. రవలి, నేను కేవలం మీ డాడీనే కాను, నీ బెస్ట్ ఫ్రెండ్ని కూడా. నా దగ్గర రహస్యాలా? సూటిగా అడిగాను. అంతే సూరి అంటూ నా గుండెల్లో మొహం దాచుకుంటూ ఏడవసాగింది రవలి. తల్లడిల్లిపోయింది నా హృదయం. అనునయంగా ఆమె వెన్ను రాస్తూ, ఏం నాన్నా దేనికి ఏడుస్తున్నావు? అడిగాను బుజ్జగిస్తున్నట్టుగా. సమాధానంగా నా చేతిలో ఓ కవర్ పెట్టింది రవలి. విప్పి చదివిన నేను ఆశ్చర్యపోయాను. అందులోని సమాచారం చదివాక మతిపోయినట్లు అనిపించింది. కాసేపు మౌనం. ఏం చేయాలనుకుంటున్నావు? నా గొంతు ఏదో అగాధాల్లోంచి వస్తున్నంత పీలగా వినిపించింది నాకే. తోచడం లేదు ముక్తసరిగా అంది రవలి. నీ మంచి చెడ్డలు ఆలోచించుకునే వయసు నీకొచ్చింది. అందున నువ్వు ఒక డాక్టర్వి. ఏది మంచి అనిపిస్తే అది చెయ్యి క్లుప్తంగా చెప్పి గదిలోంచి బయటికి నడిచాను. ఆ విషయంలో నిర్ణయం తీసుకునే స్వేచ్ఛనంటే ఆమెకి ఇచ్చాను కానీ మనసు మాత్రం రగులుతున్న నిప్పుల కొలుములా ఉంది. ఆ మనిషి సునందకి అన్యాయం చేసి కనీస మానవత్వం చూపని ఆ కరకు మనిషికి, రవలిని దిక్కులేని దానిలా నడిరోడ్డు మీద వదిలేసిన ఆ పాపాత్ముడికి సహాయపడాలా? తలుచుకుంటేనే రక్తం మరిగిపోతుంది. ఆ ఉత్తరం రవలి బాబాయ్ రాశాడు. తన అన్నగారు, రవలికి తండ్రి అయిన మహానుభావుడికి 2 కిడ్నీలు చెడిపోయాయని, అర్జెంటుగా కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ జరగాల్సి ఉందని, ఎంత డబ్బు ఖర్చు పెట్టడానికైనా వెనకాడకుండా ప్రయత్నించినా సరే సరైన డోనర్ దొరకడం లేదని, రవలి అతని రక్తం పంచుకు పుట్టిన బిడ్డ కాబట్టి ఆమె కిడ్నీ సూట్ అవ్వచ్చునని డాక్టర్స్ చెప్పారని, రవలి పెద్ద మనసు చేసుకొని ఒకసారి వచ్చి కన్నతండ్రిని చూసి మ్యాచ్ అయితే కిడ్నీని డొనేట్ చేయాలని అభ్యర్థిస్తూ రాశాడు. అవును, రవలి నా కన్న కూతురు కాదు. నేను ప్రాణాధికంగా ఆరాధించిన సునంద కూతురు. మా ఊరి మునసబు గారి ముద్దుల కూతురు సునంద.
మా ఇంటికి నాలుగిళ్ల దూరంలోనే ఉండేది వాళ్ళిల్లు. చిన్నప్పటి నుండి నేను సునంద జంట కవుల్లా కలిసే ఉండేవాళ్ళం. కలిసే బడికి వెళ్ళేవాళ్ళం. ఆడుకునేవాళ్ళం, అల్లరి చేసేవాళ్ళం. తెల్లగా బూరెబుగ్గలు, చక్రాల్లాంటి కళ్ళు, చలాకీతనంతో సూదంటు రాయిలా ఆకట్టుకునేది సునంద రూపం. అనుక్షణం ఆమె వెంట తోకలా తిరిగేవాణ్ణి నేను. ఆమె మెప్పు కోసం తోటలంట దొడ్లంట తిరిగి చింతకాయలు, మామిడి పిందెలు తెంపుకొచ్చేవాణ్ణి. చెట్టు మీద నుంచి కింద పడి మోచేతులు కాళ్ళు గీరుకుపోయినా వాటిని అందుకునేటప్పుడు సునంద కళ్ళల్లో కనిపించే వింత మెరుపు చూడడం కోసం నా ప్రాణాలకైనా తెగించాలనిపించేది. ఆ తర్వాత ఆయా తోటల సొంతదారులు నాన్నగారికి ఫిర్యాదు చేయడం, ఆయన నా వీపు విమానం మోత మోగించడం షరా మామూలే. ఎప్పుడైనా ఇంట్లో నా అల్లరి మితిమీరి చెప్పిన మాట వినకపోతే అమ్మ బెదిరించేది, ఇలా అయితే సునందని నీ మొహం చూడొద్దని చెప్పేస్తాను అని. అంతే, అంత అల్లరి అటకెక్కేది. మా ఇద్దరి మధ్యన ఉండేది స్నేహమా మరేదన్నానా తెలుసుకునే వయసు ఇంకా రాలేదు. కానీ యవ్వనంలో సహజంగా తలెత్తే చిలిపి ఊహలేవో చుట్టుముట్టి మనసులో మధుర భావాలు అస్పష్టంగా కదలాడేవి. నన్ను డాక్టర్గా చూడాలనుందని సునంద అన్నదని ఎంబీబీఎస్ చదవడానికి ఆంధ్ర మెడికల్ కాలేజీలో చేరాను నేను. నేను రెండో ఏడాదిలో ఉండగా అనుకుంటాను సునందకి పెళ్లి జరిగిపోయింది హఠాత్తుగా. తేరుకోలేనంత దిగ్భ్రాంతికి గురయ్యాను నేను. అప్పుడప్పుడే నేను తెలుసుకుంటున్నాను ఆమె మీద నాకున్నది ప్రేమభావమేనని. ఆ తీయటి కబురు ఆమెతో చెప్పి ఆమె ఆమోదం పొందాలని ఆశగా అనుకుంటున్న తరుణంలో ఇలా జరిగిందేమిటి? అయితే ప్రేమకు పరాకాష్ట త్యాగమేనని తలచి ఎక్కడున్నా ఆమె క్షేమంగా ఉండాలని ఆకాంక్షించాను. నా గుండెకైన గాయం తాలూకు ప్రభావం నా చదువు మీద పడకుండా జాగ్రత్త పడ్డాను. ఎందుకంటే నన్ను డాక్టర్ కమ్మని ప్రోత్సహించింది సునందే కదా. నేను హౌస్ సర్జెన్సీ పూర్తి చేసేసరికి సునంద ఓ బిడ్డకి తల్లయింది. ఒకసారి ఏదో సెలవులకి మా ఊరు వెళ్ళినప్పుడు ఆశనిపాతం లాంటి వార్త ఎదురయింది. సునందకి ఎయిడ్స్. ఆమె శీలం మీద అనుమానంతో భర్త వదిలేశాడు. అన్నిటికన్నా దారుణమైన విషయం ఏమిటంటే ఆమె కుటుంబ సభ్యులు ఎయిడ్స్ అంటురోగం అని భయపడి ఆమెను ఊరికి దూరంగా ఓ పాడుబడిన కొంపలో ఉంచారు. నేను తట్టుకోలేకపోయాను. ఎక్కడున్నాం మనం? ఎయిడ్స్ అంటురోగం కాదని ప్రసార సాధనాలు, ప్రభుత్వాలు ఘోషిస్తూ ఉంటే ఇంకా ఈ మూఢత్వం ఏమిటి? మహారాణిలా జీవితం గడిపిన సునంద పరిస్థితి ఇంత హీనమైపోయిందేమిటి? వాళ్ళందరినీ ఎడ్యుకేట్ చేయడానికి ప్రయత్నించాను. కానీ అది వృధా ప్రయాస అని తేలింది. ఎందుకొచ్చావు సూరి? నా రోగం నీకు అంటుకుంటుంది. వెంటనే వెళ్ళిపో అంది సునంద నన్ను చూడగానే కన్నీళ్లు పెట్టుకుంటూ. నేను డాక్టర్ని, ఇది అంటురోగం కాదు మందలించాను మెత్తగా. నీ మీదొట్టు సూరి, నేను ఏ తప్పు చేయలేదు మరోసారి బోరుమంది సునంద.
కూతురు పుట్టినప్పుడు రక్తస్రావం ఎక్కువ అవడంతో సునందకి ఎవరిదో రక్తం ఎక్కించారట. ఆ అపరిచిత వ్యక్తి రక్తంలో ఉన్న HIV ఆమెకు సంక్రమించింది. ఆసుపత్రి యాజమాన్యం నిర్లక్ష్యం ఖరీదు నిండు ప్రాణం. నిన్ను నాతో తీసుకెళ్తాను అన్నాను దృఢ నిశ్చయంతో. వద్దు సూరి, ప్రాణాంతకమైన వ్యాధితో పోరాడుతున్న నన్ను వెంట తీసుకెళ్ళి నువ్వేం సుఖపడతావు అంది సునంద నా వైపు జాలిగా చూస్తూ. నువ్వేం మాట్లాడవద్దు, నేను డాక్టర్ని, నిన్ను ఈ స్థితిలో ఇలా వదిలేయలేను అన్నాను ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తూ. నా నిర్ణయం విన్న తర్వాత ఇంట్లో పెద్ద తుఫాన్ చెలరేగింది. అందరూ తలో రకంగా వ్యాఖ్యానించారు. నా భవిష్యత్తు నాశనమైపోతుందని భయపెట్టారు. నేను దేనికి వెరవలేదు. సునందని ఆమె కూతుర్ని నాతో తీసుకెళ్లాను. ఎన్ని మందులు ఇచ్చినా, ఎంతగా ధైర్యం నూరిపోసినా సునందలోని మనోవ్యాధిని మాత్రం పోగొట్టలేకపోయాను. మరో ఏడాది తర్వాత సునంద చనిపోయింది. పోతున్నాను సూరి, నా కూతురికి నువ్వున్నావు అన్న తృప్తితో వెళ్ళిపోతున్నాను పోయే ముందు అంది సునంద నాకు అప్పగింతలు పెడుతూ. గాజుగోళీ లాంటి ఆమె కళ్ళల్లో నా పట్ల ప్రతిబింబిస్తున్న నమ్మకం చూసి చలించిపోయాను. అలా చిన్నారి రవలి నా జీవితానికి ఆశాదీపం అయ్యింది. పెళ్లి చేసుకుంటే వచ్చిన ఆమె తనను నిర్లక్ష్యం చేస్తుందేమో అన్న భయంతో మాటే తలపెట్టలేదు నేను. నా మీద మమకారం చంపుకోలేక అమ్మ నాన్నలిద్దరూ నా దగ్గరికే వచ్చేశారు. అమ్మేమో రవలికి తల్లి లేని లోటు తెలియకుండా అపురూపంగా పెంచితే నాన్న ఆమెకు ఆలంబనై నిలిచారు. కూతురు ఎక్కడుందో ఎలా ఉందో కూడా తెలుసుకోవడానికి ప్రయత్నించలేదు సునంద మొగుడు. అలాంటి వాడు ఏ మొహం పెట్టుకుని కిడ్నీ దానం ఇవ్వమని అడుగుతున్నాడు? దీనికి రవలి ఎలా ప్రతిస్పందిస్తుంది? పదే పదే నన్ను వేధిస్తున్నది ప్రశ్న. నిన్ను అనాథగా వదిలేసిన ఆ మనిషి కోసం నీ కిడ్నీని దానం చేస్తావా? రవలి నిర్ణయం విన్న నాకు మతిపోయింది. నువ్వే చెప్పావు కదా సూరి, మమతానుబంధం కంటే మానవతాబంధం మిన్న అని. సాటి మనిషికి సహాయపడడం తప్పెలా అవుతుంది? ఎదురు ప్రశ్నించింది రవలి. కానీ భవిష్యత్తులో నీకేదైనా ప్రాబ్లం వస్తే ఇంకా చిన్నపిల్లవి. రవలి దృష్టి మళ్లించాలన్న వ్యర్థ ప్రయత్నం నాది. ఆపాత్ర దానం చేయడం కూడా పెద్ద నేరమని నా భావన. ఒక్క కిడ్నీతో కూడా హాయిగా జీవించవచ్చు సూరి. నువ్వు అన్నట్టుగా ఒకవేళ ప్రాబ్లమే వస్తే నాలాంటి దాత మరొకడు దొరక్కపోడు నవ్వింది రవలి మెత్తగా. ఆమె ఆత్మవిశ్వాసానికి నివ్వెరపోయాను. రవలి వాదన నా నోటిని కట్టిపడేసింది. అమ్మా నాన్నలు కూడా నేను వాదించడం మూలాన జోక్యం చేసుకోలేదు. 2 రోజుల తర్వాత రవలి నేను ముంబై బయలుదేరి వెళ్ళాం. అక్కడ డాక్టర్స్ అన్ని పరీక్షలు జరిపిన తర్వాత రవలి కిడ్నీ ఆమె తండ్రికి మ్యాచ్ అయ్యిందని తేలింది. అతగాడి మొహం వెలిగిపోయింది. రవలికి పదే పదే కృతజ్ఞతలు చెప్పాడు. తనని నిర్లక్ష్యం చేసినా అదేమీ మనసులో పెట్టుకోక తనని జీవనదానం చేస్తున్నందుకు ఆమెను వేయినోళ్ళ కొనియాడాడు.
అన్నిటికీ ఆమె చిరునవ్వే సమాధానం అయ్యింది. ఆపరేషన్కి డేట్ ఫిక్స్ చేశారు. నాకెందుకో లోలోపల భయంగా ఉంది. ఎంత డాక్టర్నైనా రవలి విషయంలో మామూలు మనిషిగా మారిపోతాను. కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే ఎంత రిస్క్తో కూడుకున్నదో నాకు తెలుసు. ఆపరేషన్ మరునాడనగా ముందు రోజు సాయంత్రం రవలి తండ్రి హరిప్రసాద్ని కలవడానికి ఆయన రూమ్కి వెళ్ళాను. మొత్తానికి నీ కూతురు భలే మనిషిరా అన్నయ్య. కిడ్నీ డొనేట్ చేసినట్టే చేసి 10 లక్షల కెసరు పెట్టింది అంటున్నాడు రవలి బాబాయ్. పోనీలేరా, నా కూతురికేగా ఇచ్చింది. ప్రాణభయం వలన ఏ మూలో దాగున్న పితృప్రేమ పెళ్ళూబుకింది రవలి తండ్రిలో. విన్న నేను షాక్ అయ్యాను. కన్న తండ్రికి కిడ్నీ దానమిచ్చి డబ్బు తీసుకుందా రవలి? అంటే ఆమె తన కిడ్నీని అమ్ముకుందన్నమాట. నా పెంపకంలో ఎంతో విలక్షణంగా వికసించిందనుకున్న ఆమె ఈ వ్యక్తిత్వంలో ఈ మచ్చేంటి? డబ్బుపై వ్యామోహం ఏమిటి? అసలు ఆమెకిప్పుడు లోటేం వచ్చింది? ఆపరేషన్కి 2 గంటల ముందు ఆమె బాబాయ్ నాకు అందించిన చెక్కు తీసుకుని ఆమె దగ్గరికి వెళ్ళాను. ముభావంగా దాన్ని ఆమెకు అందించాను. దాన్ని చూసి నవ్వింది రవలి. మానవతా బంధం అంటూ పెద్ద కబుర్లు దంచిన రవలి ఇలా కిడ్నీని బేరం పెట్టిందేమిటా అని ఆశ్చర్యపోతున్నావా సూరి? నా మనసు చదివినట్టుగా అడిగింది రవలి. ఉలిక్కిపడి ఆమె వైపు సందేహంగా చూశాను. బయట వాళ్ళకైనా ఆయన డబ్బు ఇవ్వడానికి రెడీ అయ్యాడు కదా అంది నవ్వుతూ. అది వేరు, ఎంత కాదనుకున్నా ఆయన నీ తండ్రి, కాస్త కరుగ్గా అన్నాను. ఎందుకో రవలి అలా మాట్లాడడం నచ్చలేదు. కావచ్చు, కానీ నాకు ఆయనకు నడుమ సంబంధం లేదు అంటూ ఆ చెక్ తిరిగి నా చేతిలో ఉంచుతూ, ఈ డబ్బు ఎయిడ్స్ పేషెంట్స్ సంక్షేమం కోసం వినియోగించు సూరి. అమ్మకి సూరి దొరికినట్టు అందరికీ దొరకరు. రవలి కళ్ళల్లో అశ్రుబిందువులు నిండాయి. రవలి, ఆమెను తప్పుగా అర్థం చేసుకున్నందుకు సిగ్గిల్లాను. ఆమెను నేను పెంచిన విధానంలో ఎటువంటి లోపం లేదన్న గర్వం అంబరాన్ని అంటింది. ఇంతలో హరిప్రసాద్ని అక్కడికి తీసుకువచ్చాడు రవలి బాబాయ్. కూతురు చేతులను తన చేతిలోకి తీసుకుంటూ, నిన్ను కాదనుకున్నా నన్ను ఆదుకున్నావు. నీ నోటంట నాన్న అన్న పిలుపు వినాలని ఆశగా ఉందమ్మా అన్నాడు గాద్గద స్వరంతో. రవలి ఆయనకేసి సూటిగా చూస్తూ, I am sorry mister Hariprasad, మా డాడీ పేరు సూరి, డాక్టర్ సురేంద్ర అంది నిబ్బరంగా. హరిప్రసాద్ వదనం బాధతో నల్లబడగా నా మొహంలో వెన్నెల వెలుగు నిండిన భావన కలిగింది ఆ క్షణం. కథ సమాప్తం.